ఈ నెల 29న అతిపెద్ద amavasya రాబోతుంది. ఇది శనివారం రోజు వస్తున్న phalguna amavasya. పాల్గొన అమావాస్యకే kotha amavasya అని పేరు. ఉగాది ముందు వస్తుంది కనుక దీనికి kotha amavasya అని పేరు. కొత్త సంవత్సరానికి ముందు వచ్చే amavasya కాబట్టి దీనిని kotha amavasya అని పిలుస్తారు. ఈరోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. అయితే ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అంతేకాదు, ఉగాది ముందు వచ్చే ఈ amavasya రోజున ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో కోట్లు దూసుకువస్తాయి అని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మర్చిపోకుండా చక్కగా ఈ amavasya తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇందులో మనము ఎన్ని వస్తువులు చెప్పుకున్నా సరే మీరు రెండు వస్తువులను మాత్రమే తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీకు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండడానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుంది. మనకు మార్చి 29వ తేదీన శనివారంతో కూడిన ఈ kotha amavasya వస్తుంది. అందులోనూ ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు అని చెప్పుకోవచ్చు. మనం గ్రహణాన్ని శకునంగా భావించినప్పటికీ కూడా amavasya చాలా శక్తివంతమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. అందులోనూ ఈ amavasya ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి ఈ amavasya రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి రిజల్ట్ను మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. చాలా చక్కగా ఉపయోగపడే వస్తువులు ఇవి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వస్తువులను తెచ్చుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక తిరిగిలేని యోగాన్ని పొందండి. అసలు ఈ amavasya రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మేము చెప్పేది అర్థమవుతుంది. కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే నార్మల్గా మన సాంప్రదాయాల ప్రకారం అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ పండుగలకు ముందు వచ్చే అమావాస్యకు, ఇలా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఇలాంటి amavasya 100 సంవత్సరాల క్రితం మనకు వచ్చింది. ఇది ఎన్నో ఏళ్లకు వచ్చిన amavasya గ్రహణం. అలాగే ఉగాదికి ఒకరోజు ముందు వచ్చింది. ఈ amavasya పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులను ఖచ్చితంగా తెచ్చుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసినప్పుడు చక్కగా మనం కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చక్కగా చూసుకుంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. అలాగే కాకుండా చాలా శక్తితో కూడి ఉండేవి. ఎందుకంటే ఈ amavasya ఉగాది పండుగకు ముందు వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా మనం అష్టైశ్వర్యాలను ప్రాప్తింపజేసుకోగలుగుతాము. అష్టైశ్వర్యాలను మనం పొందగలుగుతాము. ఈ కొత్త amavasya అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది. కానీ ఈరోజు గ్రహణం అనేది రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది. రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు ఉండదు. రాత్రి సమయంలో మనకు సూర్యుడు ఉండడు కదా, కాబట్టి గ్రహణం మనకు కనిపించదు. ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ కానీ గ్రహణం అనేది మనకు కనిపించదు. కావున ఏంటంటే ఈ గ్రహణ విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు చక్కగా వేప మండలను మీ గుమ్మానికి రెండు వైపులా కట్టండి. లేదంటే మీరు చక్కగా రావి ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే తోరణంలాగా చేసి మీ ఇంటికి కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది. రాత్రి 6:20 నుండి 9:50 వరకు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది కాబట్టి మనం గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ amavasya రోజు ఖచ్చితంగా మనం పరిహారాలు చేయాలి. కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. amavasya అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అమావాస్యను చాలా ఇష్టపడుతుందని మనకు పండితులు పురాణాలు చెప్తూ ఉన్నారు. కొంతమంది amavasya అంటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో కూడా తెలియదని ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ amavasya గురించి భయపడవలసిన అవసరం లేదు. పెట్టుకోండి, ఈ amavasya రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఇలా తెచ్చుకుంటే భయం, ఆందోళన ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవుడు ఎంత భయపడతాడో జీవితంలో అంత ఎదగలేడు. ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. మీరు కొన్ని విధి విధానాలను ఈ రోజున ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈరోజు amavasya గ్రహణం ఉంది. బ్రహ్మాండమైన రోజు కాబట్టి ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పును amavasya రోజున ఇంటికి తెచ్చుకోండి.
కొని మనం ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని మన చేతులతో మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం. లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవడానికి, మనకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి మనకు ఇవ్వడానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టము. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి, పాల కడలి నుంచే వచ్చింది. కాబట్టి చక్కగా ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. మహా అయితే 20 రూపాయలు ఉంటుంది. 20 రూపాయలు పెట్టి మనం గల్లులుప్పు ప్యాకెటు, సాల్ట్, దొడ్డుప్పు, గల్లులుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తాం కదా, ఆ ఉప్పు ప్యాకెట్టు 20 రూపాయలు పెడితే వచ్చేస్తుంది. ఈ అమావాస్య రోజున ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది. ధనానికి కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు అనేవి తెరుచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మన పురాణాలలో మన పూర్వీకులు అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని ఉప్పులో కొంచెం డబ్బును పెట్టేవారు. ఒక బౌల్లో లేదంటే ఒక చిన్న పాత్రలో గుప్పెడంత ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక 11 రూపాయలు కానీ 5 రూపాయలను కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునేవారు. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఇలా చేస్తారు. మార్వాడీసు ఈ పరిహారం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే డబ్బు అనేది ఎప్పుడూ కూడా రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే మనకు రెట్టింపు అవుతుంది. ఎప్పుడూ కూడా మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకోవాలి అని కొన్ని గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాకపోతే ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఆ ఉప్పును పోసుకొని అందులో డబ్బును పెట్టేసి మనం పూజగదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు తరగని సంపద సొంతమవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బును ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బును అందులో కలుపుకుంటే ఆ వస్తువు మనకు ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తుంది. లేదా ఆ డబ్బును మనం దేనికోసమైనా వాడుకున్నా కూడా మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావించబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఒకవేళ ఆ ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏమీ చేయలేకపోతే మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. కనుక ఉప్పును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటము, ఉప్పు పరిహారం చేయటము, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటము, ఇలాంటి వాటికి మనం ఆ ఉప్పును వాడుకోవచ్చు. కాబట్టి ఇలా చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, నార్మల్గా వంటల్లో వాడే సాల్ట్ను తెచ్చుకోకండి. అది తెచ్చుకున్నా పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ల ఉప్పు ప్యాకెట్ సాల్ట్ను మాత్రమే, అనగా రాక్ సాల్ట్ను మాత్రమే మనం ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటేనే మనకు తరగని ఐశ్వర్యంతో పాటు సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా వస్తుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే, ఇప్పుడు మనం రెండు వస్తువుల గురించి చెప్పుకుందాం. ఈ రెండిటిలో మీకు ఏదైతే దొరుకుతుందో, ఏదైతే లభిస్తుందో, ఏదైతే మీకు తెచ్చుకోవాలనిపిస్తుందో అందులో ఒకటి మాత్రమే తెచ్చుకోండి. రెండు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, ముందుగా పసుపు. అమావాస్య రోజున మనం పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. పసుపును ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలాగే కాకుండా అమావాస్య రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తింపబడేలాగా ఆ తల్లి చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. మా ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది. మా ఇంట్లో ఏ శుభకార్యం జరగటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ అమావాస్య తిథి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెప్తుంది. గ్రంథాల ప్రకారం పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్న పసుపును మన శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు, లేదా ఈ పసుపును మన కాళ్లకు రాసుకోవచ్చు, పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. పసుపును మనం పూజించుకున్న తర్వాత వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా పరిహారాలు చేసుకోవచ్చు. కాబట్టి మీ వీలును బట్టి మీరు పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఈ రోజున అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి పసుపు ప్యాకెట్ను ఒక 10 రూపాయలు పెట్టి కొని తెచ్చుకున్న తర్వాత ఒక గాజు గ్లాసును తీసుకుని అందులో నీళ్లను పోసేసి, కొద్దిగా పసుపును పోసేసి, కొంచెం ఉప్పును పోసేసి ఆ నీటిని మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని మీరు రాత్రంతా నిద్రించి తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి బయట పడేయండి. ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యము ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైనది. పసుపును ఈరోజు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మంగళకరమైన కార్యాలు జరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది.
అని మనకు పురాణ గ్రంథమే చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత తెచ్చుకోవలసిన వస్తువు ఏమిటి అంటే యాలుక్కాయలు. యాలుక్కాయలను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. యాలుక్కాయల పరిహారం అన్నా, యాలుక్కాయలన్నా, యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోవటం అన్నా అమ్మవారికి అయితే చాలా ఇష్టం. ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలుకలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. తరగని ఆస్తి మన సొంతమవుతుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూడడానికి, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనేది మనకు కలగడానికి, డబ్బుతో మనం నిండు నీరేళ్లు సంతోషంగా ఉండడానికి యాలుక్కాయలు బాగా ఉపయోగపడతాయి. మనం నిరంతరము కూడా డబ్బు లేక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రావటం లేదు, సంపాదించింది నిలవటం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బ్రతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు తప్పకుండా యాలుక్కాయలు కొని తెచ్చుకోవాలి. కాబట్టి ఈ రోజున మీరు యాలుక్కాయల ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఓ పెద్ద ప్యాకెట్ అవసరం లేదు. మీరు వందలు వందలు పెట్టి కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక 10 రూపాయల చిన్న యాలుక్కాయల ప్యాకెట్ అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి మీరు యాలుక్కాయలను ఖచ్చితంగా ఇంటికి ఈ రోజున తెచ్చుకోండి. అలా యాలుక్కాయల ప్యాకెట్ను మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ యాలుక్కాయలు డ్యామేజ్ లేకుండా చూసుకోండి. కొంచెం బాగున్నది ఒక యాలుక్కాయ ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా 20 రూపాయలు పెడితే మనకు ఒక 10 యాలుక్కాయలు వస్తాయి. 50 రూపాయలు పెడితే మనకు అందులో 20-30 యాలుక్కాయలు వస్తాయి. కానీ ఒక చిన్న ప్యాకెట్ని తెచ్చుకోండి, సరిపోతుంది. ఈ యాలుక్కాయలను మీరు తెచ్చుకుంటారు కదా. తెచ్చుకున్న తర్వాత ఈరోజు తిదివార నక్షత్రం బాగుంటుంది కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత ఇలా కొని తెచ్చుకున్న ఒక 10 యాలుక్కాయలను తీసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజించటం అంటే పెద్దగా ఏం లేదు. దీపం పెట్టి పుష్పాలను పెట్టడం, ఏదైనా సరే చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం పంచదారను కానీ అమ్మవారికి నివేదన చేసేసి ఆ తర్వాత వచ్చేసి యాలక్కాయలను పెట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహంలాగా మన దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మన ఇబ్బందులు తొలగిపోవాలని, యాలుక్కాయలు మనకు చక్కగా యోగాన్ని కలిగించాలి అని మనం సంకల్పం చెప్పుకొని ఆ యాలుక్కాయలను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. యాలుక్కాయలు తెచ్చిన తర్వాత అమ్మవారి ముందు పెట్టి పూజించుకొని ఆ తర్వాత యాలుక్కాయలను మనతో ఉంచుకోవచ్చు, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం వ్యాపారం చేసుకున్నట్లయితే ఆ సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే యాలుక్కాయలను పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చక్కటి యోగం అయితే కలుగుతుంది. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందుతారు. లేదంటే మీరు 10 యాలుక్కాయలను పెడతారు కదా, అందులో నుంచి ఇంట్లో వారందరూ తలా ఒక్కొక్క యాలుక్కాయలను తీసి మీ యొక్క పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. మీతో బ్యాగ్ క్యారీ చేస్తే అందులో కూడా మీరు ఆ యాలుక్కాయ వేసుకోవచ్చు. అలా కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి.
అలా గనుక ఈ రోజున మీరు చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. మీకు నిరంతరం కూడా డబ్బు వస్తుంది. ఆ తల్లి చల్లని చూపు మైపై ఉంటుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షం అనేది మీకు కలుగుతుంది. మీరు చక్కగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. కావున ఈరోజు తెచ్చుకుంటే పసుపును తెచ్చుకోండి, లేదంటే యాలుక్కాయలను తెచ్చుకోండి. ఈ రెండిటిలో ఏదో ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. రెండూ కొనాల్సిన అవసరం లేదు. అలాగే ఉప్పు కూడా తప్పనిసరిగా కొని తెచ్చుకోవాలి. ఏవో ఒక 2 వస్తువులను మాత్రం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా గనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మనకు చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది అని మనకు పండితులు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇక అనంతరం ఇవి కాకుండా ఇంకొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకున్న చక్కటి యోగాలు సిద్ధిస్తాయి. ఈరోజు బెల్లాన్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నంత ఫలితం వస్తుంది. ఇంకా ఆ తర్వాత పంచదారను కూడా కొని ఈరోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా పంచదారను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల సంవత్సరం పొడుగునా కూడా మనం మంచి శుభవార్తలు, తీపి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు కాకుండా తీపి శుభవార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ బెల్లము పంచదార ఇంటికి తెచ్చుకుంటే వీటితో పాయసం చేసేసి అమ్మవారికి పెట్టండి. అదే రోజు పెట్టాలని రూల్ ఏమీ లేదు. తర్వాత రోజు కూడా మీరు చక్కగా పాయసం చేసి పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యము కలుగుతుంది. కావున ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి అమ్మవారి అనుగ్రహం కూడా పొందండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహం కావాలని రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. కానీ కొన్ని రకాల వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చాలామందికి తెలియదు. తెలియని వారి కోసం ఈ వీడియో. కాబట్టి మీరు ఇలా చేసుకోండి. ఈ వస్తువులు తెచ్చుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పొందండి. ఆ తల్లి యొక్క చల్లని చూపుతో, ఆ తల్లి యొక్క కరుణా కటాక్షముతో చక్కగా మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. ఇప్పుడు మనం కొత్తగా ఏమీ చేయటం లేదు కాబట్టి ఈ వస్తువులను ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మన పూర్వీకులు అమ్మవారికి amavasya అంటే ఇష్టమని చెప్తూ ఉంటారు. అమ్మవారికి amavasya రోజున ఆవునేతి దీపం పెట్టినా సరే ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఒక భావన అందరిలో ఉంది. ఆవునేతి దీపారాధన చేసి అందులో యాలుక్కాయ వేస్తే మాత్రం మనకు జీవితంలో డబ్బుకు కొరత అనేదే రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయవలసిన పరిహారం అన్నమాట. ఒకవేళ ఆవునేతిని మేము తెచ్చుకోలేము, దీపం పెట్టుకోలేమండి, మాకు అంత స్తోమత లేదండి అనుకునేవారు నువ్వుల నూనెతోనైనా సరే మనం చక్కగా దీపారాధన చేసుకోవచ్చు.
ఇలా దీపారాధన చేసి కూడా అందులో యాలుక్కాయను వేయవచ్చు. ఇలా చేయటం వల్ల జీవితంలో సంపాదన అంతకంత పెరుగుతుంది. కానీ ఒక్క అమావాస్య చేస్తేనే ఫలితం వస్తుందని కాదు, ఒకటికి 2-3 అమావాస్యలు చేస్తూనే ఉండండి. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కాబట్టి ప్రతి నెలలో కూడా చేయండి. ఇలా చేయటం వల్ల మీ సంపాదన పెరుగుతుంది, మీకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, డబ్బుకు లోటు అనేది ఉండదు. నిరంతరం డబ్బు రావడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథమే చెప్తుంది. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శుద్ధి అయిన వస్తువులు. ఇవన్నీ కూడా ఆ తల్లి మెచ్చేవి, ఆ తల్లికి నచ్చేవి. కాబట్టి ఈ వస్తువులను ఈ అమావాస్య రోజు మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహించటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం. మనం ఈ వస్తువులను ఈ రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలా అంటే అది మీ ఇష్టం, కానీ ఈ అమావాస్యకు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఖచ్చితంగా తెచ్చుకొని వీటితో ఈ యొక్క విధి విధానాలను ఆచరించుకోండి. ఇవన్నీ కూడా మనకు లాభాలను తెచ్చిపెట్టే వస్తువులని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందులోనూ ఈ అమావాస్య ఉగాదికి ముందు వస్తుంది కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువుల్లో నుండి ఏవో ఒక 2 వస్తువులు అనుకుని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. రాబోయే సంవత్సరంలో మీ ధన సంపాదన పెరుగుతుంది. మెండుగా లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది. ధనం వస్తూనే ఉంటుంది. రాజయోగం పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకుని మర్చిపోకుండా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుని శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి.